మా భార్య భర్తలిద్దరము శపథం చేస్తున్నాము.
మా భార్యాభర్తలు ఇద్దరము శపథం చేస్తున్నాము.
జీవితంలో మేమిద్దరం ఎప్పటికీ గొడవపడము.
ఏం మాట్లాడుతున్నావురా?
మా ఆయనని జ్యువెలరీ కొనివ్వమని ఎప్పటికీ గొడవపడను.
అహే, ఇది తెలిస్తే నాతో అసలు శపథం చేయించవండి. మీరే నాకు జ్యువెలరీ కొనిస్తారు.
ఎందుకు?
అక్కడ ఎంత జ్యువెలరీ కొంటే అంత జ్యువెలరీ ఫ్రీగా ఇస్తున్నారండి. అవునండి, ఎంత కొంటే అంత ఫ్రీ. విఆర్ఆర్ సిల్వర్ జ్యువెలరీ వాళ్ళు హాఫ్ ఇయర్ యానివర్సరీ సందర్భంగా మెగా సెల్ నడుస్తుంది. ఈ ఆఫర్ కేవలం సెప్టెంబర్ ఎయిత్ నుండి ఎయిటీన్త్ వరకు మాత్రమే.
ఈ స్టోర్ లో మీకు నచ్చిన సిల్వర్ జ్యువెలరీ మీరు ఫ్రీగా తీసుకెళ్లొచ్చు. ఫ్యూచర్ లో కొందామనుకున్న ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి. దసరా, బతుకమ్మ, పెళ్లిళ్ళ సీజన్ కి ఇది మంచి అవకాశం.
ఈ ఫ్రీ ఆఫర్ పొందాలంటే మినిమం ట్వంటీ థౌసండ్ రూపీస్ అయితే పర్చేజ్ చేయాలి. మీరు వీడియో కాల్ లో కూడా షాపింగ్ చేయొచ్చు.
ఇంకెందుకు లేటు? ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, పండగ చేసుకుంటారు. గుర్తుపెట్టుకోండి, ఈ ఆఫర్ సెప్టెంబర్ ఎయిత్ నుండి ఎయిటీన్త్ వరకు మాత్రమే. ఈ VRR silver jewellery Jubilee Hills check post metro pillar number one six zero four ఎదురుగానే ఉంటుందండి.